వర్షం సవల్ కమర వన్ ముజూమ ముసఖరాతిం బి అమ్రిహి అలా లహుల్ ఖల్క్ వల్ అమ్ర్ తబారకల్లాహు రబ్బుల్ ఆలమీన్ అల్లా అంటే ఎవరండి ఎవరైతే భూమి ఆకాశాలను సృష్టించాడో అతను ఎవరైతే యుషిల్ లైల నహార యతులుబుహు హసీస మరి రేయిం బవళ్ళను ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని వచ్చేటటువంటి వాడు అల్లా తాలా సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు సమస్త జీవరాశులన్నీ కూడా ఆయన యొక్క కను సైగలతోని ఇవన్నీ కూడా నడుస్తున్నాయి ఆయన ఆజ్ఞ ప్రకారమే అవన్నీ కూడా ఈ సృష్టిలో తేలి ఆడుతున్నాయి ప్రియులారా సూర్య బక్రాలు అంటున్నాడు అలీం కొంతమంది జనులలో మానవులు ఏం అభిప్రాయపడుతున్నారు ఏమని అల్లాహ్ సృష్టిని సృష్టించి అలసిపోయాడు కాబట్టి ఆయన ఒక రోజు ఆ వారం ఒక రోజు దేవుడు నిద్రించాడు ఆయన విశ్రాంతి తీసుకున్నాడు అని విశ్రాంతి తీసుకునేవాడు దేవుడే కాదు అల్లా తబారే కొతలు అంటున్నాడుగు ఈ సృష్టిని సృష్టించిన తర్వాత ఆయనకు ఎటువంటి అలసట అనేది తాకనే లేదు అలసట అనేది అతనికి రానే రాదు